జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం అన్ని చర్యలు చేపడుతున్నామని గుంటూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. మంగళవారం కలెక్టరేట్లోని శంకరం కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. జిల్లాలో నెలకొన్న సమస్యలు, వాటి పరిష్కారం కోసం తీసుకోవాల్సిన చర్యలపై అధికారులు, ప్రజాప్రతినిధులతో క్షుణ్ణంగా చర్చించామని, భవిష్యత్తులో గుంటూరు జిల్లాను ఆదర్శవంతమైన జిల్లాగా రూపొందించేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నామని మంత్రి స్పష్టం చేశారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, మంత్రి మనోహర్, ఎమ్మెల్యేలు శ్రావణ్ కుమార్, రామాంజనేయులు, నసీర్ అహ్మద్, గల్లా మాధవితో పాటు పలువురు నేతలు హాజరయ్యారు.
మేము చెప్పిన మాట ఏంటంటే, కౌలు రైతులకి బ్యాంకు రుణాలు ఇచ్చే విషయంలో బ్యాంకర్స్ తోటి ఒక మీట్ పెట్టమన్నాం. పెట్టి ఆ మీట్ పెట్టిన తర్వాత దాంట్లో ఏ రకమైనటువంటి అంశాలు చేయాలో మార్చి 15th కల్లా వాళ్ళకి ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తాం.
బ్యాంకులు చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు సార్, కౌలు రైతులు అందరూ. అంటే మీ గత ప్రభుత్వంలో మీరు కౌలు రైతుల గురించి ఫైట్ చేశారు, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కదా.
అది చెప్పేవాడిని. ప్రత్యేకమైన చట్టం కూడా తీసుకొచ్చేవాళ్ళు. అందుకే మీకు ఓనర్కి ఇబ్బంది లేకుండా ఓనర్కి భూమి మీద, కౌలు రైతుకి ఏమో పంట మీద రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దాంట్లో ఉన్నటువంటి లొసుగులు కొద్దిగా ఉన్నాయి, వాటిని అధిగమించే విధంగా బ్యాంకర్స్తో మీటింగ్ పెట్టి మార్చి 15 లోపల ఫైనల్ ఇచ్చేసి ఇవ్వాలనే నిర్ణయం కూడా చేసాం. స్పష్టంగా
గుంటూరు సిటీకి సంబంధించి డెవలప్మెంట్ ఏమైనా
2-3 విషయాలు చెప్పారు. బ్రిడ్జ్ విషయం, మన శంకర విలాస్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, శంకర విలాస్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో
సార్, రేషన్ మాఫియా గురించి మీకు
దుర్గేష్ గారు చెప్తారు మీకు సమాధానం.
కాదు సార్, నేను అడిగింది ఏంటంటే కార్పొరేషన్లో
ఆయన అయిపోనండి, ఆయన అయిపోనండి.
కార్పొరేషన్లో సార్, 2 minutes sir.